హాయ్ అండి, నమస్తే అండి, అందరికీ జై భవాని అండి. మన లక్ష్మీ గణపతి రియల్ ఎస్టేట్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, ఇదైతే మనకి సైట్ అయితే నెహ్రూ కాలనీ అండి. మనకి east and south corner bit అండి, తూర్పు అండ్ దక్షిణ కార్నర్ బిట్ అండి. మన ఫ్లైఓవర్ పక్క నుంచి లెఫ్ట్ తీసుకుంటే సైట్ వస్తుంది, నెహ్రూ కాలనీ అంటారండి ఇది. దీనికి అయితే కనుక 3 బిల్డింగ్లు దూరం నుంచి మనకి టాటర్ వచ్చే దారి అయితే లేదు, 3 బిల్డింగ్లు 4 బిల్డింగ్లు దాకా. అక్కడి నుంచి అయితే మెటీరియలైజ్ ఆరేసుకుని టాటర్ వచ్చే దారి ఉంది. కాకపోతే వాళ్ళకి ఏంటంటే అర్జెంట్గా అమౌంట్ కావాలంటే అర్జెంట్ సేల్ అండి ఇది. అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అర్జెంట్ సేల్ అండి ఇది. మనకి ఇది కేవలం 14,50,000కి ఇచ్చేస్తానండి. అంటే ఇక్కడ 3 సెంట్లు స్థలం అండి ఇది. ఒక సెంట్ వచ్చి మామూలుగా 10 లక్షల పైనే ఉంటుందండి ఇక్కడ. కాకపోతే వీళ్ళు ఏంటంటే మొత్తం 3 సెంట్లు కలిసి 14,50,000కి ఇచ్చేస్తానంటున్నారు. దాంట్లో కూడా ఇంకా బార్గెనింగ్ ఉందంటున్నారు. ఎవరికన్నా కావాలితే కనుక అర్జెంటుగా తీసుకోవాలనుకున్న వాళ్ళు, ఎవరన్నా సైట్ తీసుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఎవరన్నా రావచ్చు. మన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. 3 రోడ్లు కార్నర్ అండి ఇది. కాకపోతే ఒక సైడ్ ఏమో రైల్వే ట్రాక్ ఉంటుంది, ఒక సైడ్ మామూలు కాంపౌండ్ వాల్ ఉంది. ఇక సైట్ అయితే బాగున్నదండి, ఇళ్ళ మధ్యలో ఉంది. ఎందుకంటే బెటర్ కాస్ట్ అయితే రాదు. కాకపోతే మెటీరియల్ ఒకటే జారేసుకుంటా ఒకటే ఇబ్బంది. ఆటో అయితే వస్తుంది, టాటర్ అయితే రాదండి. మళ్ళీ చెప్పలేదు అనుకోవద్దు. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంది మాకు, ఆ పక్క రైల్వే ట్రాక్ ఉందండి ఒక సైడ్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252. ఇంకోటి ఏంటంటే ఇది తొందరగా ఎంత స్పీడ్గా సేల్ అవుతే అంత మంచిదండి.